అఫీషియల్గా ప్రకటించకపోయినప్పటికీ జనసేనాని పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే కంటెస్టెంట్గా పోటీ చెయ్యబోతున్నారనేది గత కొద్ది నెలలుగా ప్రజలందరికీ తెలిసిన బహిరంగ రహస్యం. ఇవన్నీ తెలిసినా కూడా టీడీపీ లీడర్ వర్మ అనేవాడు గత కొద్ది రోజుల నుండి చాలా అగ్రెసివ్గా క్యాంపెయినింగ్ చేసుకుంటున్నాడు. అంతేకాదు, స్థానికుడికే ఓటు వేయండి, నాన్ లోకల్కి వేయకండి అంటూ పోస్టర్లు, హోర్డింగ్లు పిఠాపురం అంతా కూడా పెట్టించాడు. కొద్ది రోజుల క్రితం ఇదే వర్మ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుండి పోటీ చెయ్యనున్నారనే వార్తలు మీడియాలో ప్రముఖంగా వినిపించినప్పుడు ఆయనకు తప్పకుండా కోఆపరేట్ చేస్తాను అని చెప్పాడు. అయితే ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు స్వయంగా తాను పిఠాపురం నుండి ఎమ్మెల్యే కంటెస్టెంట్గా పోటీ చెయ్యబోతున్నానని స్టేట్మెంట్ ఇచ్చారో వెంటనే వర్మ బరస్ట్ అయ్యాడు. తన తొత్తుల చేత టీడీపీని, పవన్ కళ్యాణ్ గారిని తిట్టించాడు. పనికి మాలిన నిరసన వెళ్లగ్రక్కాడు. కాగా వర్మ ఇలా ప్రవర్తించడం పట్ల చంద్రబాబు నాయుడు గారి కుటిల నీతి, కుట్ర దాగి ఉన్నాయని అంటున్నారు. అంతేకాదు, చంద్రబాబు నాయుడు జగన్ రెడ్డిల సిక్స్టీ is to forty బంధం కూడా బయటపడిందని అంటున్నారు. వీరిద్దరూ రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇలాగే కుమ్మక్కై భీమవరంలోనూ గాజువాకలోనూ పవన్ కళ్యాణ్ గారిని ఓడించారు అని అంటున్నారు. అలా కాని పక్షంలో వర్మ గత కొద్ది కాలం నుండి అగ్రెసివ్గా క్యాంపెయినింగ్ చేసుకుంటూ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు అతన్ని వారించి ఉండాల్సింది. కానీ ఆ పని చెయ్యలేదు. అది ఒక రకమైన ఎంకరేజ్మెంట్ అన్నమాట. అందుకే వర్మ ఈనాడు ఇలా రెచ్చిపోయాడు. ఈ పరిణామం వల్ల ఇప్పుడు నష్టం ఎవరికి? ఆరు నూరైనా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి గెలుపును ఎవ్వరూ ఆపలేరు. కాకపోతే చంద్రబాబు నాయుడు గారి కుట్ర బయటపడితే జన సైనికుల ఓటు ట్రాన్స్ఫర్ మిగతా నియోజకవర్గాల్లో టీడీపీకి అవ్వదు. సో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ పై పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి ఎన్ని కుట్రలు పనినా అవి భయంకరంగా బెడిసి కొట్టడం ఖాయం. మరో ప్రక్క వైఎస్ఆర్సీపీకి పిఠాపురం నియోజకవర్గంలో ఎదురుగాలి వీస్తూ ఉండడంతో పవన్ కళ్యాణ్కు వ్యతిరేకంగా వర్మకు ఇండైరెక్ట్గా సపోర్టు చేస్తోందన్న వార్తలు వినబడుతున్నాయి. Whatever it is, Pawan Kalyan గారికి వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు గారు, జగన్ రెడ్డి ఎన్ని కుట్రలు పన్నినా పవన్ కళ్యాణ్ గారి మెజారిటీ కాస్త తగ్గవచ్చేమో గాని ఆయన విజయాన్ని ఎవ్వరూ ఆపలేరంటున్నారు రాజకీయ విశ్లేషకులు.